కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం కన్యాదాన ఫలం. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకా ఈ విధముగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసంలో నది స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనం చెయ్యుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనముకు అగు ఖర్చు అంతయు భరింపశక్యము కానప్పుడు మంత్రశక్తులు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరచునని ఫలం కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణుని బాలునికి ఉపనయనం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసినను ఆ పాపములన్నీయు పోవును. ఎన్ని నూతులు తాటకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసమునందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలకు కూడా తరింపజేసిన వాడు అగును. ఇందుకొక ఇతిహాసం గలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూర్యుడు అయిన సువీరుడను ఒక రాజు ఉండెను. అతనికి రూపవతియు భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడియను భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మద నది తీరమునందొక పర్ణశాలను నిర్మించుకొని కందు మూల ఫలదాలను భిక్షించుచు కాలం గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచుండెరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికను ఆహారాది సదుపాయములు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదిన అభివృద్ధి పొందుచు అతి గారాబముతో పెరుగుచుండెను. ఆమె చూచు వారాలకి కనుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచే కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడు బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడ బీదస్థితిలో నున్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేసెను అని చెప్పగా, తన చేతిలో రాగి పైసనైనను లేకపోవుటచే బాలిక పైనున్న మకువతో ఆ ముని కుమారుడు నర్మద తీరమున కుబేరుని గాంచి ఘోర తపస్సు ఆచరించెను. కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రని పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను ముని కుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తారింటికి పంపెను. అటులా ముని కుమారుడు భార్యను వెంటబెట్టుకొని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తంతయు చెప్పి భార్యతో సుఖం అనుభవించుచుండె. అట్లా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖం అనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖముగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తరువాత ఆ రాజు భార్యమని మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనముకు అమ్మవచ్చు అన్న ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతి నది తీరము నుండి నర్మద నది తీరమునకు స్థానార్థమై వచ్చుచు దారిలో నున్న సువీరుని కలుసుకొని, ఓయ్ నీవెవడువు? నీ ముఖ వర్చస్సు చూడగా రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవి ఈ అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశంను నిల్చుండేది సువీరుడును రాజును. నా రాజ్యంను శత్రువులు ఆక్రమించుటచే భార్య సమేతంగా నేను ఈ అడవిలో నివసించుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకుంటిని. దానితో ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడు అయినను ధర్మ సూక్ష్మము ఆలోచించక కన్యను అమ్ముకుంటివి. కన్య విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకం అనుభవించుతారు. ఆ ధన్యములతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశించుతారు. అదియనుగాక కన్య విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అటులనే కన్యను దానమిచ్చుకొని పెండ్లాడిన వారు చెయ్యు గృహస్థ ధర్మములను వ్యర్థ అవుటగే గాక అతడు మహానరకం అనుభవించును.